విజయనగరం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు బొబ్బిలి టౌన్ సిఐ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు టౌన్ పోలీస్ స్టేషన్లో క్రాకర్ షాప్ యజమానులతో, టెంపరరీ లైసెన్స్ హోల్డర్స్తో 5 రోజులలో జరగబోవు దీపావళి పండుగ సందర్భంగా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలియజేయుటకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. డీఎస్పీ భవ్యశ్రీ మాట్లాడుతూ, క్రాకర్స్ షాప్ యజమానుల నిబంధనలకు లోబడి క్రాకర్స్ విక్రయించాలని, వాటిని అతిక్రమిస్తే కలెక్టర్ గారికి తెలియజేయడం జరుగుతుందని తెలియజేశారు. ఇందులో రూరల్ సిఐ కె నారాయణ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన గౌరవ ఎస్డిపిఓ మేడం గారు సబ్ డివిజన్లో ఉన్నటువంటి అన్ని ఫైర్ క్రాకర్స్కి సంబంధించిన గోడౌన్స్ ఎవరైతే గోడౌన్స్ ఉన్నవాళ్ళు కానివ్వండి, టెంపరరీ లైసెన్స్ బొబ్బిలికి వచ్చేసరికి ఆ 2 లేదా 3 రోజులు మాత్రమే వాళ్ళు షాప్స్ పెడతారు. అలాంటి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా 20 సంవత్సరం పొడుగునా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ కూడా తెలియజెప్పడం కోసం ఈరోజు ఈ సమావేశం ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. మీకు తెలుసు, ప్రతి సంవత్సరం మీరు టెంపరరీ లైసెన్సులు తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా రెగ్యులర్గా త్రూఅవుట్ ఇయర్ ఉన్న షాప్స్ కూడా ఉన్నాయి. మీకు ప్రాపర్ లైసెన్స్, వివిధ శాఖల నుంచి అన్ని అనుమతులు ఏవైతే వాళ్ళు ఇచ్చినటువంటి నిబంధనల మేరకు పాటించాలి, అవి మీకు తెలిసిన విషయమే. ఏదైతే 2 లేదా 3 రోజులకు మీరు లైసెన్స్ తీసుకుంటారు, ఆ షాప్కి షాప్కి మధ్య ఎంత దూరం ఉండాలి, ఎటువంటి ప్రమాదం జరగకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ కూడా మేడం గారు మనకి తెలియజేస్తారు. అదేవిధంగా మనం ఈ ఎలక్ట్రికల్ ఏవైతే ఈ వైరింగ్ చేసేటప్పుడు ఏమైనా మధ్యలో ఆ చిన్న చిన్న ఇవి ఉంటాయి, వాటిని జస్ట్ అట్లా ముడిపెట్టి వదిలేస్తారు. అవి తర్వాత ప్రమాదాలకు కారణమవుతాయి. అటువంటివి లేకుండా చూసుకోవాలి. 18 సంవత్సరాల లోపు పిల్లలెవరు కూడా మీ తాలూకు షాప్స్లో ఉండటానికి లేదు. అదేవిధంగా షాప్కి ఎంట్రీ కానివ్వండి, ఎగ్జిట్ కానివ్వండి, రెండూ ఉండాల్సి ఉంటుంది. ఒకేసారి ఓ 50 మందిని 40 మందిని లోన్కి అలౌ చేసి లోన సఫికేషను, వెళ్ళటానికి దారి ఉండదు. అలాంటి పరిస్థితి లేకుండా మీరు తగు జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత మీదే.
ఆ తర్వాత ఏదైనా ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ ఇది మనం ఏమి రికవర్ చేసుకోవడానికి అవ్వదు. ఆ చిన్న పొరపాటే చాలా పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది, మీకు తెలుసు. ఎవరు కూడా అంతమందిలో 20-30 మంది ఒకేసారి కొనడానికి వస్తారు, ఎవడో ఒకడు సిగరెట్ వెలిగించడం కానీ అట్లాంటి ప్రయత్నాలు చేస్తారు. అలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మీ షాప్స్ ముందు సఫిషియంట్ వాటర్ ఏవైతే మనకి ఈ ట్యాంక్స్తోనే మన ఈ వాటర్ క్యాన్స్ ఉంటాయి పెద్దవి, అవి కానివ్వండి, ఇసుక బకెట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు ముందుగానే అక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. మీ మీ షాప్స్ ముందు వెహికల్స్ మీద టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్ వాళ్ళు తీసుకొచ్చి మీ షాప్కి దగ్గరలో పెట్టి కొనడానికి లోనికి వస్తారు. ఆ విధంగా మీరు అలౌ చేయకూడదు. ఏదైతే ఇక్కడ ప్రిమిసెస్ ఉంటుందో అది మీకు తెలుసు, దానికి వాచ్మెన్.
4-5 డేస్ పీరియడ్లోనే ఉంది కాబట్టి we are going to take very strict action. Already raids start అయినాయి మాకు. మేము బ్యాక్ ట్రాక్ చేసుకొని అసలు వీళ్ళ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందని మేము చూసుకొని we will take strict action. And already పర్మనెంట్గా ఉన్న ఈ స్టోరేజ్ యూనిట్స్ మనకి బొండపల్లిలో ఉన్నట్టున్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి. వీళ్ళు మీకు ప్రాపర్ పెరిమీటర్ వాల్ ఉండాలి అని చెప్పాను. మీ సీసీటీవీ కెమెరాస్ బయట ఉండాలి. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ లోపల పెట్టుకోకండి, బయట పెట్టాలి. అలానే ఈ టెంపరరీ షెడ్స్ ఉన్న వాళ్ళు కూడా 200 litres water, 200 litres of sand compulsory మీరు షాప్స్ బయట పెట్టుకోవాలి. ఈ షాప్స్ కూడా ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క షాప్కి 3 మీటర్స్ డిస్టెన్స్ ఉండాలి, ఎల్ షేప్ ఫార్మాట్లో ఉండాలి. ఇవన్నీ safety guide lines. And finally నేను ఇంకొకటి చెప్పాలనుకున్నది పబ్లిక్కి. See, actually in my opinion ఈ ఫెస్టివల్ రెస్పాన్సిబుల్గా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. సో రెస్పాన్సిబిలిటీతోనే మీరు ఎంజాయ్ చేయాలనేది నేను పబ్లిక్ ఇచ్చే మెసేజ్. సో మన నెగ్లిజెన్స్ వల్ల పక్కింటి వాళ్ళకి ఏదైనా చిన్న డ్యామేజ్ అయినా, ఏదైనా అంటే సెన్సిటివ్ ఆర్గన్స్ ఏమైనా ఎఫెక్ట్ అయినా కూడా వాళ్ళే బాధ్యతలు అవుతారు. సో రెస్పాన్సిబుల్గా చిల్డ్రన్ని విత్ రెస్పాన్సిబిలిటీ ఓన్లీ ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవాలి. ఈ హార్మ్ఫుల్గా ఉండే ఈ ఫైర్ ఎక్స్ప్లోజివ్స్ స్టోరేజ్ ప్రాపర్గా పెట్టుకోవాలి. ప్రాపర్గా ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవాలి. బొబ్బిలిలో ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ప్రాపర్గా మేము మెజర్స్ తీసుకొని everyday we are going to do this special raids which are going to be ఈ 4-5 రోజుల్లో. So this is the main message I wanted to give on behalf of the entire staff of Bobbili sub division. Fire hydrants ఉండాలి. సో ఇవన్నీ మీకు పేపర్ మీదే కాదు, రియల్గా కూడా ఇప్పటి నుంచి మేము సడన్ ఇన్స్పెక్షన్స్ చేస్తాము at any point of time. ఇవి మిస్ అయితే I will keep a report to collector sir that this license has to be cancelled. So ఇది మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి ఫస్ట్. అలాగే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ షెడ్ నుంచి స్టోరేజ్ షెడ్కి మ్యానుఫ్యాక్చరింగ్ షెడ్ నుంచి డ్రైయింగ్ షెడ్కి, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ షెడ్ నుంచి మిక్సింగ్ షెడ్కి, ఈ మూడు షెడ్స్కి డిస్టెన్స్, మినిమం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ మీకు చెప్పాను, 45 మీటర్స్ మినిమం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మనకి ఈ యూనిట్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో, ఇది సీజన్ కాబట్టి మీరు నాన్ లైసెన్స్డ్ కానీ, దీనికి టెక్నికాలిటీస్ తెలియని అగ్రికల్చరల్ లేబరర్స్ని కానీ మీరు తీసుకొని వచ్చి వాళ్ళతో మీరు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేపించి ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతుంది అని చెప్పి నాకు అనిపిస్తే ఇమీడియట్గా I will take action on them. Only trained people only మీ యూనిట్లో ఉండి మ్యానుఫ్యాక్చరింగ్ మీకు చేయాలి. At any point of time ఒక్కొక్క షెడ్లో మీకు మినిమం అండ్ మ్యాక్సిమం 4 పీపులే ఉండాలి. At any point of time నలుగురు కన్నా ఎక్కువ ఆ పర్టికులర్ మిక్సింగ్ షెడ్ కానీ స్టోరేజ్ షెడ్లో కానీ నలుగురు కన్నా ఎక్కువ చేయకూడదు. మీరు షిఫ్ట్స్ పెట్టుకుంటారో మీ ఇష్టం అది, కానీ నలుగురు కన్నా ఎక్కువ మంది ఉండకూడదు, అది మెయిన్. అలాగే మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి యాజ్ ఏ యూనిట్గా మీరు కంపల్సరీ ఇన్సూరెన్స్ చేపించాలి. ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ అయినా ఇప్పుడు ఇండివిజువల్గా చేయించుకోలేకపోయినా కూడా లేబర్ డిపార్ట్మెంట్ మీరు అప్లై చేసుకొని యూనిట్గా మీ ఎంటైర్ అక్కడ ఉన్న వర్కింగ్ పర్సనల్ అందరికీ ఇన్సూరెన్స్ కంపల్సరీ చేయించాలి. And compulsory registers which have to be maintained. ఇప్పుడు మనము ఇన్స్పెక్షన్ చేస్తాం కాబట్టి ఇన్స్పెక్షన్ రిజిస్టర్ ఉండాలి. Storage register every day update చేసుకోవాలి మీరు. ఎంత సల్ఫర్ ఉంది, ఎంత పొటాషియం నైట్రేట్ ఉంది, ఎంత చార్కోల్ పౌడర్ ఉంది, ఇవన్నీ ఏ రోజుకి ఆ రోజు మీరు కంపల్సరీ అప్డేట్ చేసుకోవాలి. ఇది కంపల్సరీ. అలాగే మీ స్టాక్ రిజిస్టరు, మీ బిల్స్ ఇవన్నీ కంపల్సరీ.